శుభాభివందనము తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక మాటను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఏమని ప్రార్థించాలి, ప్రాముఖ్యమైనటువంటి అంశము. ఒక మాటను మనం చూడగలిగితే పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము వచనము 26వ వచనంలో, ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనివ్వను. అంటే దేవుని యొక్క కృపను పొందుకునేటువంటి వారు ఎలా ఉండాలంటే, ఆశీర్వాదము పొందుకుంటేనే నేను నిన్ను విడిచిపెట్టనని యాకోబు నిశ్చయముగా ప్రార్థించినటువంటి ఆ ప్రార్థనను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని ప్రార్థించాలంటే, ఆశీర్వదించబడేంత వరకు, ఆయన కృపను నిత్యము పొందుకునేంత వరకు విడువని ప్రార్థన, నమ్మకమైనటువంటి ప్రార్థన కలిగినటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు నమ్మకమైనటువంటి ప్రార్థన కలిగినటువంటి వారముగా ఉంటాము? దేవుని కొరకు, దేవుని కృప పొందాలి. దేవుని కృపను పొందాలంటే క్రీస్తు ప్రేమను ఎరగాలి. క్రీస్తు ప్రేమను ఎరిగితే అప్పుడు మనము నిజముగా మన ప్రార్థన ఆయన ఆలకించేటువంటి వాడుగాను అంగీకరించేగా ఉన్నాడు. కాబట్టి ఏమని ప్రార్థించాలంటే ఆశీర్వదించమని ప్రార్థించాలి, దీవించమని ప్రార్థించాలి, కృపచూపమని మనము ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. అంటే ఎడతెగనటువంటి ప్రార్థన నిత్యము మనము కలిగి ఉండేటువంటి వారముగా ఉండాలి. అంటే క్రీస్తు ప్రేమను పొందాలి, క్రీస్తు కృపను మహదైశ్వర్యమును పొందాలంటే నిత్యముగా మనము ప్రార్థన అనుభవంలో ఉండాలి. రెండవది అంటున్నాడు కదా, 119వ కీర్తన 18వ చరణములో వ్రాయబడినటువంటి మాట చూడగలిగితే, నేను నీ ధర్మశాస్త్రముందు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. అయ్యా, మూయబడినటువంటి కన్నులు నీవు తెరువు అని, మూయబడినటువంటి కన్నులు తెరువు ప్రభువా. అంధకార దృక్పథములో నేను పట్టబడినటువంటి వాడుగా ఉన్నాను.
నా ప్రార్థన ప్రభువా నీవు వినలేకపోతున్నావు, నా కనులు మనోనేత్రములు నీవు తెరువయ్యా, నా కనులకు గుడ్డితనము కలిగినటువంటి వాడుగా ఉన్నాను అని మనము ప్రార్థించేటువంటి అనుభవం కలిగినటువంటి వారముగా ఉండాలి. అందుకే అంటున్నాడు కదా, మూడవ మాట చూడగలిగితే యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనములో అంటున్నాడు చూడండి, మీలో ఎవనికైనా జ్ఞానము కొదిగొన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. మనకి ఏది కొదువుగా ఉన్నదో, కొదువైనది ఏంటో, ఎందుకు మనము పొందుకోలేకపోతున్నామో, ఆయన మనకు ఎందుకు అనుగ్రహించలేకపోతున్నాడో అడిగి మనం అందుకంటున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేసేటువంటి వాడు. ఆయన కృపను నిత్యము మన పట్ల ఆయన కృమ్మరించేటువంటి వాడుగా ఉన్నాడు. అడగాలి. అడిగి నీవు నేను పొందుకోలేకపోవచ్చు ఉన్నాము అంటే అట్టి కృపను నీవు నేను పొందటం లేదు, ప్రార్థన అనుభవంలో మనం ఉండటం లేదు. నిజముగా అడగాలి. అడిగినది ప్రతిదీ పొందుకునేంతగా మనం ఆయన ప్రాధేయపడాలి. సహోదరి సహోదరులారా, మరి సాయంకాల సమయంలో క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి మనము, ఆయన రక్తములో కడగబడినటువంటి మనము ఎలా ప్రార్థిస్తున్నాం? ఏమని ప్రార్థిస్తున్నాం? ప్రార్థించినవి అడిగి పొందుకుంటున్నామా? పొందుకునేటువంటి అట్టి అనుభవాలు కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండగలుగుతున్నామా? ఎంతకాలము మనం నామకార్థముగా ఈ లోక సంబంధమైనటువంటి వ్యర్థముగా జీవిస్తాము? మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అడిగి పొందుకోండి, ఆ అడుగు ప్రతివానికి అనుగ్రహించబడును. పొందుకునేటువంటి అనుభవాలు కలిగినటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో, మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించేవారు. అంటే సంఘములో ఉన్నటువంటి రోగి అయినటువంటి వారు ఎవరంటే మొదటిగా ఏం చేయాలి? సంఘ పెద్దలను పిలిపించాలి. వారు ప్రభు నామమున అతడికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. ప్రార్థనలో కూడా ఒక యుక్తి. ఇక్కడ ప్రార్థన అనేటువంటిది ఎలా ఉందంటే, సేవకులు ఉండగానే సంఘ పెద్దలు, లేదా సంఘ పెద్దల అనుమతి, సేవకుని అనుమతి లేకుండా సంఘ పెద్దల ఇష్టానుసారంగా లేదా కాపర్లే ఇష్టానుసారంగా చేసేటువంటి దినాల్లో ఉన్నారు. అంటే ఏంటంటే అధికారము కోరుకుంటున్నారు. అక్కడ అంటున్నాడు కదా, మొదట ఎవరు చేయాలి? మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలిపించవలెను. మొదటి సంఘ పెద్దల ప్రాముఖ్యత ఉన్నది, సంఘము కాసేటువంటి బాధ్యత ఉన్నది. కాపరి అయితే, సేవకుడైతే ఆత్మీయ ఆహారం అందిస్తాడు. సంఘ పెద్దలు భారం కలిగినటువంటి వారుగా ఉండాలి. కాబట్టి ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయను. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతను లేపును. అతడు పాపము చేయువాడనైతే పాపక్షమాపణ పొందును. విశ్వసించాలి, ప్రార్థించటం కాదు, కానీ ప్రార్థిస్తే స్వస్థత పరచబడేటువంటి వాడుగా ఉన్నాను అనేటువంటి ఆత్మీయ స్థితిలో మొదటిగా నడిపించబడాలి.
కాబట్టి మొదటిగా నీవేమైనా రోగిగా అంటే సంఘంలో చేర్చబడిన తర్వాత సంఘ పెద్దలను పిలిపించుకోవాలి. వారు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో నూనె రాసి వారు ప్రార్థన చేస్తే ప్రభు వారి ప్రార్థనని ఆ రోగిని స్వస్థపరిచేటువంటి వాడుగా ఉన్నాడు, ఆ రోగిని బలపరిచేటువంటి వాడు, ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, ఎట్టి నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నాడో ఈ బిడ్డ, ఈ బిడ్డను విడిపించగలిగినటువంటి సమర్థుడు మీరు అని మేము తెలిసినటువంటి వారమే, రూఢీగా ఎరిగినటువంటి వారమే. అడగమంటున్నారు, అడిగి మీరు పొందుకోమంటున్నాడు కదా. లేదా మీలో ఎవరికైనా జ్ఞానం లేకపోతే జ్ఞానమును అడగండి పొందుకోండి అని చెప్తున్నారు కదా ప్రభువా. మేము నిజముగా జ్ఞానహీనులు తండ్రి, ఇదిగో మీ కృపను అడుగుచున్నాం. కార్యాలు జరిగించేవాడు మీరు, కృప చూపించేటువంటి వారు, కనికరం చూపించేటువంటి వారు మీరు ప్రభువా అని మీరు అడగగలగాలి. అది యుక్తమైనటువంటి ప్రార్థన. అది కూడా ఎలా ఉండాలంటే పవిత్రమైనటువంటి ప్రార్థన చేయాలి. ఏదో నామికే వాస్తో, ఏదో దేవుని కొరకు ఆ రీతిగా చేసేటువంటి వారు కాదు, కానీ దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారుగాను, దేవుని కృపలో నిత్యము కృపలో మెండుగా ఆశీర్వదించబడేటువంటి వారుగా ఉండి ప్రార్థించాలి. ప్రార్థనా అనుభవము యుక్తి కలిగినటువంటి అనుభవం కలిగినటువంటి వారముగా ప్రార్థించగలిగితే అది క్షేమకరము, అది ధన్యకరము, దీవెనకరముగా కనబడుతున్నది. ఏమని ప్రార్థించాలి? రోగి స్వస్థపరచబడులాగనని ఆయనకు మొరపెట్టాలి. అందుకంటున్నాడు చూడండి, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును, అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొని మీరు స్వస్థత పొందినట్లు ఒకరికొకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనది, బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే వర్షించకున్నట్టు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరంలో వర్షం పడలేదు. ఏలియా ప్రార్థన ఎలా ఉందో చూడండి సహోదరి సహోదరులారా. ఆ రీతిగానే నీవు నేను ప్రార్థించగలుగుతున్నామా? అట్టి ప్రార్థన అయినటువంటి గొప్ప అనుభవమును పొందుకుని జీవించుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఏ రీతిగా ఉన్నాము? ఈ సాయంకాల సమయంలో ఒకసారి మన హృదయాలను పరిశీలించుకుందాం. అందుకంటున్నాడు కదా కీర్తనకారుడు 119వ కీర్తనలో 37వ చరణంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుని మనం ముందుకు సాగుతాం. 119వ కీర్తన 37వ చరణంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏమంటున్నాడు అక్కడ 37వ కీర్తన? వ్యర్థమైన వాటిని చూడక నా కన్నులు త్రిప్పివేయము. అవును ప్రభువా, ఈ లోకానుసారమైనటువంటి వాటి ఎడల నేను చూడకూడదయ్యా. అందుకంటున్నాడు, వ్యర్థమైనటువంటి వాటి ఎడల నేను చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి. ఒకవేళ నేను లోకాశలను బ్రతుకుతానేమో, లోకాశల వైపు ఆకర్షించబడతానేమో, లోకములో దిగజారిపోతానేమయ్యా, నా కన్నులను త్రిప్పయ్యా, నీ వైపు చూడాలి, నీ వెలుగును చూడాలి నీ నీతి అయినటువంటి వాక్యములో నేను చదవాలని మనము ప్రార్థించుకోవాలి. భద్రపరచుకోవాలి మన కళ్ళను, మన మనసులను, మన హృదయాలను, మన ఆలోచనలను మనం భద్రపరచుకోవాలంటున్నాడు. వ్యర్థమైన వాటిని చూడక నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గంలో నడుచుకుంటకు నన్ను బ్రతికింపుమయ్యా. అయ్యా, బ్రతుకుట నీ కొరకే అంటున్నాడు కదా పౌలు. బ్రతుకుట నీ కొరకే, సావైతే నాకు లాభము. నేను వేటిని చూడాలి అంటే నీ కార్యములు నేను చూడాలి, నీ మహోన్నతమైనటువంటి కృపను నేను చూడాలయ్యా, నేను వినాలి, నీ వాక్యము నేను చదవాలయ్యా, అయ్యా నీ సన్నిధికి నేను నడవాలి అని ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండాలి. కానీ వ్యర్థమైనటువంటి, అందుకంటున్నాడు, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయము పుట్టించుచున్నది. నిజముగా నీ వాక్యము మనుషుల్లో భయం పుట్టిస్తుంది. అది యోగ్యత కలిగినది, అది వాడి వేడి కలిగినటువంటి రెండంచుల ఖడ్గమై ఉన్నది. అది కీళ్లను మూలుగలను కుషింపజేయుచున్నది. ఏమని ప్రార్థించాలి? నీవిచ్చిన వాక్యం మనుషులతో భయపడును, భయమును పుట్టించును. నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. నీ న్యాయ విధులు ఉత్తరములు నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయము. ప్రభువా, నేను దుర్మార్గుడనేనయ్యా, పాపము చేశాను ఒప్పుకుంటున్నాను, నీకెన్నడాడి జోలికి వెళ్ళనంటున్నాను. ఒక్కసారి నా పాపమును కొట్టివేయి, నా అపరాధములు కొట్టివేయి, నీతిమంతునిగా తీర్చు ప్రభువా. ఇంకెన్నటికీ ఆ పాపం అనేటువంటి జోలికి నేను వెళ్ళను ప్రభువా. ప్రాధేయపడుతున్నావా? నీ ఉపదేశము నాకు అధికం ప్రియములు, నీ నీతిని బట్టి నన్ను బ్రతికింపయ్యా. ఈ లోకంలో నన్ను నేను కాసుకుంటకు అయ్యా, ఏమైనటువంటి వాటి వైపు నేను తిరగకుండా నీ కృపలో నిత్యం నన్ను ఆదరించాలి ప్రార్థిస్తున్నామా? ఏమని ప్రార్థిస్తున్నాం? 119వ కీర్తన 13వ చరణంలో అంటున్నాడు, నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుము, సర్వసంపదలు దొరుకున్నట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. అయ్యా, నా నోటికి ఏ నీత్యమైనటువంటి మాటలు నువ్వు అనుగ్రహిస్తావో ఆ మాటలను నేను ఉచ్చరించే రీతిగా, ఆ మాటలను నేను తెలియపరిచేటువంటి వాడుగా, ఆ మాటలను నేను బలపరిచేటువంటి వాడుగా, వాటి ద్వారా అనేకులను నీ వైపు త్రిప్పేటువంటి మాటలను ప్రభువా నీవు అందించు. నా ఇష్టానుసారముగా నేను మాట్లాడకూడదు, కానీ ప్రభు చిత్తానుసారము ఎరిగినటువంటి వాడుగాను, ప్రభు క్రియలను కలిగినటువంటి వాడుగాను నేను ప్రభువా ఆ మాటలను నేను ఉచ్చరించాలి. అట్టి కృపను నీవు అనుగ్రహించు, అట్టి కృపలో నన్ను బలపరచు, భద్రపరచు, స్థిరపరచని నీవు నేను ఆలోచన చేసేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఆ రీతిగా ఉంటాం సహోదరి సహోదరులారా? క్రీస్తులో నీవు నేను బలపరచబడినప్పుడు, భద్రపరచబడినప్పుడు, అంటుకట్టబడినప్పుడు నీవు నేను ఆయన కృపలో నిత్యమైనటువంటి ఆదరణ పొందేటువంటి వారముగా ఉన్నాం. అట్టి నిత్యమైనటువంటి ఆదరణ పొందాలంటే ప్రభు కృపలో నిత్యము నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి.
ఎప్పుడు వర్ధిల్లుతాం? సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రేమను బట్టి నీవు నేను అధికంగా ఆశీర్వదించబడాలంటే ప్రభు ప్రేమను నీవు నేను రుచి చూడాలి. అందుకంటున్నాడు, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. నిజముగా ఆయనను ప్రేమించేటువంటి అట్టి కృప, అట్టి వినయమైనటువంటి మనస్సు ఉన్నదా? కాగా నేను ఆయనను ప్రేమించున్నాను. ఆయన నాకు చెవియొగ్గును, కావున నా జీవితకాలం ఎంతయో నేను ఆయనను మొరపెట్టుదును. ఆయన నేను మొరపెడితే ఆయన నా మొరకు ప్రత్యుత్తరము అనుగ్రహించేటు. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపించు, నేను ఆపదల్లో ఉంటే నన్ను విడిపిస్తాడు. ఆయన కృప చొప్పున నన్ను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నిత్యమైనటువంటి ఆదరణ నేను పొందుకునేటువంటి వాడుగా ఉన్నాను. ఎప్పుడు నిజముగా నిత్యమైనటువంటి ఆదరణ పొందుతాడంటే ప్రభు కృపలో నిత్యము వర్ధిల్లేటప్పుడు, ప్రభు ప్రేమను ఎరిగినప్పుడు, ప్రభు కృపలో నిత్యము నీవు నేను బలపరచబడినప్పుడు, ప్రభు వస్తాడనేటువంటి నిరీక్షణ కలిగి నీవు నేను ఎదురు చూసేటప్పుడు అట్టి నిత్యమైనటువంటి వాత్సల్యం, అట్టి నిత్యమైనటువంటి ఆదరణ నీవు నేను ఎన్నడూ పొందుకునేటువంటి వారముగా ఉంటా అంటే ప్రభు ప్రేమలో నీవు నేడు పెంపారేటువంటి. అందుకే యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గలవాడు. యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నేను ఆపత్కాలంలో కృంగి ఉంటే, నేను బాధపడుతూ ఉంటే ఆయన నన్ను లేవదీసేటువంటి వాడుగా ఉన్నాడు. తన కృప చొప్పున నన్ను బలపరిచేటువంటి వాడు, ఆశీర్వదించేవాడు, విస్తరింపజేసే అట్టి కృపను ఆయన నాకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి ప్రేమ నేను ఎట్లా మర్చిపోతాను? ఆయన కృపలో నిత్యము నేను వర్ధిల్లాలి కదా. వర్ధిల్ల కలిగితే మేలులతో నింపబడేటువంటి వాడుగా ఉన్నాను. అట్టి కృపలో నేను నిత్యము వర్ధిల్లాలంటే ఆయన కృప మెండైనటువంటి దీవెనలతో నేను నింపబడాలి, ఆశీర్వదించబడాలి. ఆ కృపలో, ఆ నిత్యమైనటువంటి మహిమలో నేను ఎప్పుడైతే నిత్యము వర్ధిల్లుతానో అప్పుడే దేవుని యొక్క కృప కాపుదల మెండినటువంటి దీవెనలతో నేను నింపబడేటువంటి వాడుగా ఉన్నాను. అట్టి కృపలో నేను భద్రపరచబడాలని, బలపరచబడాలని, దేవునితో అంటుకట్టబడాలని ప్రార్థన చేయటువంటి అనుభవము, ఆనందించేటువంటి అనుభవము, ఆయన కృపలో నిత్యం ఎదిగేటువంటి అనుభవంలో నేను ఉండాలని నీవు నేను ఆశ కలిగినటువంటి వారముగా ఉంటే ఈ రీతిగా నీవు నేను ప్రార్థన చేసేటువంటి అనుభవం ఉండాలి. దేవుడు ఇట్టి మాటలు తన